తాళెక్కడ కట్టాడమ్మా నీకు?
అని మేడం
తాళెక్కడ కట్టాడు? ఇంట్లోనా? గుళ్ళోనా? లేకపోతే గుళ్ళో.
గుళ్ళో మేడం, గుళ్ళో మేడం.
ఓహ్! మ్యారేజ్ ఫోటోస్ ఉన్నాయా మీ దగ్గర?
అంటే చెప్ పూర్తిగా వినండి మేడం.
వ
రెండు సార్లు మ్యారేజ్ అయింది మేడం మాకు.
ఏ సూపరు రెండు సార్లు పెళ్లి. హ్మ్. చెప్పు.
అయిపోయినా తీసుకొని వెళ్ళినాక తర్వాత అమ్మ అమ్మ వాళ్ళంటే ఆ అబ్బాయికి పడట్లా, ఇద్దరు అరుచుకున్నారు.
హ్మ్. హ్మ్.
నన్ను తీసుకొని వెళ్ళిపోయేటప్పుడు ఆ అబ్బాయిని కొట్టారు, బ్లడ్ వచ్చింది.
హ్మ్.
అందుకని అమ్మ వాళ్ళంటే ఇష్టం లేదు.
నీ కాదమ్మా, నీదేదో వీర ప్రేమికుల కథలాగా జెప్తున్నావు.
అందు అందుకని నేను అందుకని నేను మాట్లాడకుండా నేను కూడా గమ్ముగా అయిపోయాను మేడం. అంటే అమ్మ వాళ్ళు బాతులు వేసుకుంటున్నారు మేడం.
హ్మ్.
నేను ఆరు నెలల దాకా చూడలేమమ్మా, మేము ఊర్ల మీద ఉంటాము, వచ్చి ఒకసారి చూసేసి వెళ్ళు, ఇంట్లో బీరువా అవి ఉన్నాయి కదా, అయితే ఎక్కిచ్చేసి ఆమె వెళ్ళిపో, డబ్బులు ఇస్తాము గాడికి అని చెప్పే లోపలికి నేను చెప్పాను మేడం, అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారంట, చూడలేను నేను, వెళ్ళాలి చూడడానికి, రా వెళ్దాము అని అన్నాను మేడం.
ఆ! ఆ! హ్మ్. పెళ్లయిపోయినాక మీ అత్త వాళ్ళ ఇంటికి కాపురానికెళ్ళావా నువ్వు?
వెళ్ళాను మేడం.
ఆ! అక్కడ ఎంత కాలం ఉన్నావమ్మా?
అక్కడ ఫైవ్ మంత్స్ మేడం
మీ అత్తేమి హెరాస్మెంట్ చేయలేదా నిన్ను?
చేసింది మేడం.
మీ ఆడపడుచు?
మా ఆడపడుచు బాతుల కాడికి వెళ్ళిపోయారు మేడం వాళ్ళు.
ఆ! ఓకే.
వెళ్ళిపోతే అప్పుడు ఉండి అబ్బాయి వాళ్ళ అమ్మ కూడా లేదు మేడం. అప్పుడు బాతులు చచ్చిపోతున్నాయని మా అత్తమ్మ కూడా వాళ్ళతో వెళ్ళింది మేడం. అక్కడ పక్కనే ఊర్లోనే వేసినారు అప్పుడు.
ఆ! ఓకే అమ్మా.
వేసుండి ఈ అబ్బాయి ఉండి ఇలాగా నాకు నచ్చిన వాళ్ళ ఇంటికి వెళ్తావా నువ్వు అని మొహం ఒళ్ళు అంతా కమిలిపోయింది మేడం కొట్టడం.
ఏది మీ అత్త మీ అమ్మా నాన్న అతన్ని కొట్టారని, అతను మీ మీ నువ్వు మీ ఇంటికెళ్ళావని చెప్పి కొట్టాడు.
ఆ వెళ్ళలేదు మేడం, వెళ్తానన్నందుకు.
హ్మ్. చెప్పు.
అప్పుడు వాళ్ళ అక్క ఫోన్ చేసి ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నాడు మీ తమ్ముడు, అప్పుడే వద్దంటే వద్దంటున్నాం కదా, నన్ను ఎందుకు ఇంత దూరం తెచ్చి టార్చర్ పెడుతున్నాడు, చదువుకునే దాన్ని నాశనం చేశాడు అని అడిగితే వాళ్ళ అక్క తీసుకోపోయి ఒక రోజు నైట్ గుడిసెకాడ పెట్టుకునింది మేడం.
హ్మ్. నిన్నా?
అవును మేడం,
మీ ఆడపడుచు నిన్ను వాళ్ళ ని మీ ఆడపడుచు నిన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది.
చెప్పాం కదా మేము వాడు శాడిస్టోడని. ఇంటికి కాదు కదా మేడం, గుడిసె దగ్గరికి.
ఆ! గుడిసె దగ్గరికి తీసుకెళ్ళింది. ఏది ఆ బ బాతులు పెంచే
వెళ్ళి
బాతులు.
చోట.
అవును మేడం.
ఆ! ఓకే అమ్మ.
అక్కడ తీసుకొని వెళ్తే ఆ అబ్బాయి మళ్ళీ నా నైట్ ఫోన్ చేసి ఆ పిల్లని పంపించి నేనేం కొట్టనులే తీసుకొని వెళ్తాను అని అన్నాడు మేడం.
హ్మ్.
అప్పుడు పట్టుకొని కాళ్ళు పట్టుకొని ఏడ్చాడు మేడం, నేను కొట్టను నిన్ను, నువ్వు వెళ్ళబాక ఎక్కడికి, నువ్వు వెళ్ళిపోతావని భయం నాకు, అందుకే కొట్టాను అని ఏడ్చాడు మేడం.
హ్మ్. హ్మ్. తర్వాత?
సరే సరే ఒక్కసారన్నా ఇల్లు అమ్మని చూసేద్దాము అని అంటే వెళ్ళాను మేడం అక్కడికి. మా అమ్మ మా నాన్న అడిగారు మేడం, ఏంటి దెబ్బలు ఎన్ని అంటే మునగ చెట్టు మీద నుంచి పడిపోయానని చెప్పాను మేడం.
వారిని! నువ్వు మునగ చెట్టు ఎందుకు ఎక్కుతావమ్మా?
మా ఇంటి మా ఇంటి అంటే మా సొంత ఇల్లు, అమ్మ నాన్న సొంత ఇంటి వెనకాల మునగ చెట్టు ఉంది మేడం, అది ఎక్కి పడిపోయి వెళ్ళారని ఎక్కేదాన్ని మేడం.
ఏ ఎక్కేదానివేంటి అంతకుముందు? ఆ! అది అందుకని పడ్డావని నమ్మారు. భూప్రపంచంలో ఎవ్వరు నమ్మరు. ఆ! ఓకే.
ఆ తర్వాత వెళ్ళిపోయారు మేడం. వెళ్ళిపోయిన తర్వాత ఉండి మళ్ళా కొట్టాడు మేడం. దేనికాడ తాగొస్తున్నాడు, ఊరికే తాగొస్తున్నాడు. నాకు అబ్బాయి తాగుతాడని అంతవరకే తెలుసు కానీ గంజాయి తాగుతాడని నాకు తెలియదు
ఓర్ని! అయి కూడా దొరుకుతాయా? నీ కేసులో ఎన్ని ట్విస్టులున్నాయో తెలుసా? పైగా నన్ను మాట్లాడనివ్వట్ల మధ్యలో. మొత్తం వినండి మేడం అంటున్నావు. ఆ! చెప్పు.
మేడం. చాలా ఉన్నా మేడం.
చాలా ఉందా ఇంకా? చెప్పమ్మా.
అప్పుడు వాళ్ళ అత్త వాళ్ళ మేనత్త వాళ్ళ ఇల్లు ఖాళీ మేడం.
చెప్పమ్మా వింటాను. పూర్తిగా వింటా చెప్పు. హ్మ్.
వాళ్ళ అక్క వాళ్ళు ఉంటే వాళ్ళ అక్క వాళ్ళు బోతల దగ్గరికి వెళ్ళిపోయారు, ఇల్లు ఖాళీ కదా.
అవును.
అప్పుడు ఇంట్లో తాగుతున్నాడు అబ్బాయి తలుపు వేసుకొని.
హ్మ్.
ఏం చేస్తున్నాడు ఏంది, ఎంతసేపు పిలిచినా కూడా రావట్లేదు, నన్నన్నా అంగడ పంపించట్లేదు, ఈ అబ్బాయి అన్న ఎవరన్నా పంపించట్లేదు అని వెళ్ళాను మేడం.
ఆ! మళ్ళేం ట్విస్టు?
నేను వెళ్ళేలా నేను వెళ్ళే లోపల డస్టింగ్ టేబుల్ కింద దాపెట్టేశాడు మేడం గంజాయి అదంతా.
ఆ! పోన్లే.
అది వాసన వచ్చింది మేడం. ఏం తాగుతున్నావు ఏంది అని అంటే ఏం తాగట్లేదులే ఏం లేదులే పాప అని తరిమేశాడు మేడం.
హ్మ్.
తర్వాత అబ్బాయి బయటికి వెళ్ళి నాకు ఫ్రెండ్స్ దగ్గరికి నేను వెళ్ళి చూస్తే గంజాయి మేడం.
ఓకే. మీ ఆయనకి అంత డబ్బులెక్కడియి? తిండి పెట్టడానికి డబ్బులుండవు గాని.
అత్తమ్మ ఇస్తుంది మేడం, ఆమె సాకేది మమ్మల్ని అందరినీ ఆమె మేడం సాకేది.
ఆహా! ఎంత సంపాదిస్తది మీ అత్త? ఎంత సంపాదిస్తది మీ అత్త?
ఒక రెండు రోజులు ఉండకపోతే ఐదు వేలు ఏడు వేలు అటు తెస్తుంది మేడం.
సూపర్. ఏం పని చేస్తది?
సోది చెప్పిద్ది మేడం, పెట్టాలని చెప్పి తీసుకొస్తాను.
కాదు నాన్న. మీ మీ అత్త ఈ రోజుల్లో ఇంకా సోది ఐదేసి వేలు ఖర్చు వచ్చే అంత వింటున్నారా జనాలు?
అవును ఏమో మేడం తెలీదు, నాకైతే తెలీదు మేడం, నాకు డౌటే మేడం ఎప్పుడైనా.
నిజంగానే మీ అత్త సోది చెప్పిద్దా? ఇప్పుడు నువ్వు చెప్తున్న సోదంటే మా చిన్నప్పుడు ఎప్పుడో చూసాం. సోది చెప్తానమ్మా అని వస్తారు చూసావరా ఇళ్ళమ్మట. ఆ పని చేస్తది మీ అత్త.
అవును మేడం, అయితే నాకైతే డౌటే మేడం. అబ్బాయితో కూడా అన్నాను ఇంత డబ్బులు ఏడ నుంచి వస్తున్నాయి, రెండు రోజులకు ఒకసారి సోది చెప్పంగానే
ఆ! సోది చెప్పే వాళ్ళకి ఓ ఒక యాభై రూపాయలు ఇచ్చి, వంద రూపాయలు ఇచ్చి సోది చెప్పించుకుంటారు. ఐదేసి వేలు, పదేసి వేలు వచ్చేస్తాయా రెండు, మూడు రోజులకి?
ఇప్పుడు పెంచారేమో మ్యామ్.
మేడం తెస్తుంది మేడం, కళ్ళ పెట్టి తెస్తుంది మేడం, కానీ ఒక్క రూపాయి మా చేతిలో పెట్టదు మేడం.
ఆ! ఓకే నాన్న. పోన్లే ఎక్కడో అక్కడ డబ్బులైతే తెస్తుంది సోదులు చెప్పి. ఓకే అమ్మా.
తెస్తుంది మేడం. అక్కడ అబ్బాయి తాగి ఒకసారి మళ్ళా అలాగే తాగుతా ఉంటే డైరెక్ట్ వెళ్ళి అడిగే లోపలికి అబ్బాయి ఎలా అంటే అలా కొట్టేశాడు. అప్పుడు ప్రెగ్నెన్సీ నేను,
ఆ! మళ్ళీ. ఆ!
మళ్ళా ప్రెగ్నెన్సీ నాకు తెలియదు, ప్రెగ్నెన్సీ అని నాకు తెలియదు అసలు.
ఓకే నాన్న.
కొట్టే లోపలికి మా అమ్మమ్మ మా అమ్మమ్మ ఫోన్ చేసి ఇలా కొడుతున్నాడు ఇది చేస్తున్నాడు అని అంటే మా అమ్మమ్మను పంపించింది మేడం.
ఆ!
మా అమ్మమ్మను పంపించేలాగా అబ్బాయి అటు వెళ్ళే లోపలికి మా అమ్మమ్మ దగ్గరికి గబగబ రెండు జతలు సర్దుకొని వెళ్ళిపోతా ఉంటే అబ్బాయి ఎదురుపడ్డాడు మేడం.
ఓకే అమ్మా. మళ్ళీ కాళ్ళు పట్టుకున్నాడా ఎళ్ళమాకు అని?
ఎక్కడికి వెళ్ళేది? ఆహా లేదు మేడం, ఎక్కడికి వెళ్ళి చంపేస్తాను నిన్ను, వెళ్తే ఇక్కడే పాతేసేస్తాను అని అన్నాడు మేడం. లేదు రెండు రోజులు ఉండేసి వస్తాను అని అంటే ఆ గుమ్మగా అయిపోయాడు మేడం.
ఆ! ఓకే. నెక్స్ట్?
ఆ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాక నాకు కళ్ళు తిరగడం వామిటింగ్ అవడం అంటే మా అక్క ప్రెగ్నెన్సీ టెస్ట్ తెచ్చుకోకు అని చెప్పి చెప్పింది మేడం. అక్కడ మా అక్క చూసింది మేడం, ఈమె ప్రెగ్నెన్సీ అని అనింది మేడం.
ఓకే. ఆ!
సరే నేను ప్రెగ్నెన్సీయే కదా అని చెప్పి మా ఆయన ఫోన్ చేసి నేను ప్రెగ్నెన్సీ ఇలాగా నన్ను వచ్చి తీసుకోపో అని అంటే వచ్చాడు మేడం.
హ్మ్.
త్రీ మంత్స్ అయింది మేడం. త్రీ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ దాకా బాగా చూసుకున్నాడు మేడం.
సూపరు. ఆ!
తర్వాత త్రీ మంత్స్ తర్వాత అమ్మ వాళ్ళు లేరు కదా, అత్తమ్మ వాళ్ళ ఇంటికన్నా వెళ్దాం, అదే కదా నా పుట్టిల్లు, ఇంకా అమ్మ వాళ్ళ పుట్టిల్లే, నిద్ర చేసేసి వద్దాము, బిడ్డకు మంచిదంట అని అంటే ఎక్కడికి వెళ్ళేది, ఎవరిని పెట్టుకోవడానికి వెళ్తాం అక్కడికి
హ్మ్. మీ అత్త వాళ్ళ ఇంట్లో ఎవడుంటాడమ్మా మీరు తప్ప?
అని అంటున్నారు. అమ్మ మా అంటే మా అత్తమ్మ కొడుకు ఉన్నారు, ఇంకొక అత్తమ్మ ఇంట్లో ఆడపిల్లలే ఉన్నారు మేడం.
ఆ! ఓకే.
వెళ్దాము అని అంటే వద్దులే ఎవరు పెట్టుకున్నావు నువ్వు అని కాలు ఎత్తాడు మేడం కడుపు మీద. ఈ కడుపు నా
ఉత్తు
అబ్బా!
వల్లే వచ్చిందా నీకు
ఉత్తుత్తినే ఎందుకు కొడతాడమ్మా మీ ఆయన?
మేడం? కోపం మేడం, కోపిష్టి మేడం, ఎక్కువ కోపం మేడం.
ఆ ఆ ముందు ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు లవ్‌లో ఎప్పుడు కొట్టలేదా?
అప్పుడు ఏం కోపపడలేదు మేడం.
ఆ! ఓకే. నెక్స్ట్ తర్వాత ఏమైందో చెప్పాలి. బ్రీఫ్‌గా చెప్పాలి.
మేడం అప్పుడు వెళ్ళిపోయినాక నేను మా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, నాకు అవసరం లేదు ఇవన్నీ అని చెప్పాను మేడం.
హ్మ్.
అప్పుడు అబ్బాయి బా అంటే మా పెదనాన్న వాళ్ళు వచ్చినారు మేడం అప్పుడే పక్కన ఇంటికి.
ఆ!
వస్తే పెదనాన్న ఇలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు అంటే వాళ్ళు తెలుసు కదా దాని నోరికి పోలేము వాళ్ళ అమ్మ నోరికి, అందరూ అందరూ ఎప్పుడెప్పుడు వస్తుందా నన్ను కోరుకుంటున్నారు, ఇది చావట్లేదు, నీ కాపురం నిలబడను అని బాగా తిట్టాడు మేడం.
ఆ! కాదమ్మా! ఇక్కడ మీ అత్త చేసిన పనేముంది? మీ ఆయన గదా నిన్ను కొడుతున్నది. మీ అత్త ఇంకా
మా అత్తే కదా చేసింది, ఏడకరా నీ భార్య పోయేది ఆడికి ఏడికి, వాళ్ళ ఇళ్ళకేంద్ర నువ్వు పోయేది, వాళ్ళ ఇళ్ళకేంద్ర నువ్వు పోయేది, వాళ్ళ ఇంటికాడేంద్ర నువ్వు ఉండేది అని బాబా అంటే పుల్ల పెట్టేసింది మేడం.
ఆహా! ఆ! ఓకే అమ్మా.